శివని ప్రొటెక్ట్ చేయడానికి సువీక్ష వచ్చింది. చరణ్ మోహిత్లని సువీక్ష బెదిరించినప్పటికీ 7 స్టార్ గ్రూప్స్ కోసం వాళ్ళు హేమంత్కి హెల్ప్ చేయాలని అనుకుంటారు. సువీక్ష శివ ముందు తన గౌరవాన్ని నిలుపుకోవడం కోసం తన తండ్రికి కాల్ చేసి కొంతమంది ఫోర్స్ని పంపించమని అడుగుతుంది. సిచ్యువేషన్ క్రిటికల్గా మారుతుంది. మీ గురించి మీరు గొప్ప వాళ్ళనుకుంటున్నారా? లేదంటే మీరు హెల్ప్ చేయాలనుకుంటున్న వాళ్ళు గొప్ప వాళ్ళనుకుంటున్నారా? ఇప్పుడు నాయక్ ఫ్యామిలీ ఫోర్స్ వెంటనే వస్తుంది. అప్పుడు ఎవరు గొప్పవాళ్ళో తెలుస్తుంది అని నిర్లక్ష్యంగా అన్నది సువీక్ష. మిస్ సువీక్ష, ఇలాంటి పనులు చేయడం రూల్స్కి వ్యతిరేకం అని కూల్గా అన్న చరణ్, మిస్ సువీక్షని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి, ఈ శివ అంతు చూడాల్సిందే అని తన బాడీగార్డ్స్ వైపు చూసి ఆర్డర్ వేశాడు. అతను సువీక్ష ఉండగా సిచ్యువేషన్ని మేనేజ్ చేయలేడు. మొదట సువీక్షని ఇక్కడి నుంచి తీసుకెళ్తే ఆ తర్వాత శివపై గన్స్ గురిపెట్టొచ్చు, ఏమైనా చెయ్యొచ్చు. బట్ సువీక్షని బాధ పెడితే మాత్రం నాయక్ ఫ్యామిలీ వస్తే వాళ్లకు సమాధానం చెప్పడానికి చరణ్ దగ్గర ఆన్సర్ లేదు. అదే సమయంలో 30 మంది బాడీగార్డ్స్ తమ గన్స్తో శివపై గురిపెట్టారు. అండ్ మరో 20 మంది అటాక్ చేయడానికి రెడీగా ఉన్నారు. అదే సమయంలో బిల్డింగ్ బయట భయంకరమైన బుల్లెట్ సౌండ్ వినిపించింది. ఏం జరుగుతుంది ఇక్కడ? ఈ శబ్దమేంటి? బయట బుల్లెట్ సౌండ్ ఎందుకొస్తుంది అని అనుమానంగా అన్నాడు చరణ్. సౌండ్స్ వినగానే అక్కడున్న అందరి ముఖాల్లో సస్పెన్స్ కనిపించింది. సడన్గా ఒక బ్లాక్ బాడీగార్డ్ పరిగెత్తుకుంటూ ఉక్కిరి బిక్కిరవుతూ చరణ్ ముందుకొచ్చి, సార్ సార్, ఓ 20 మంది బాడీగార్డ్స్ గుంపు ఇక్కడికొచ్చారు. వాళ్ళు మన వాళ్ళందరినీ షూట్ చేస్తున్నారు. వాళ్ళంతా తమ బాస్ అండ్ జనరల్ మేనేజర్ అయిన శివ కోసం వచ్చారంట. ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదు సార్ అని అన్నాడు. ఏంటి, 20 కంటే ఎక్కువ మంది వచ్చారా? వాళ్ళంతా మన వాళ్ళని షూట్ చేశారా అని ఆశ్చర్యపోతూ కోపంగా అరిచాడు చరణ్. వాళ్ళు 20 మంది వచ్చి షూట్ చేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు? 100 మంది కంటే ఎక్కువ ఉన్నారు కదా. మీ దగ్గర 100 తుపాకీల కంటే ఎక్కువ ఉన్నాయి కదా, మీరు కాల్చలేరా అని కోపంగా అరిచాడు మోహిత్. సార్ సార్, మేం చేయాల్సిందంతా చేశాం. మా శాయశక్తులా ప్రయత్నించాం. ఆ పర్సన్స్ చాలా క్రూయల్గా బిహేవ్ చేస్తున్నారు. వారు మాకు కాల్చే అవకాశం కూడా ఇవ్వలేదు అని అన్నాడు సెక్యూరిటీ గార్డ్. వచ్చిన సెక్యూరిటీ గార్డ్ని చరణ్ తిడుతూనే దిగులుతో శివ వైపు చూశాడు. బయటున్న పర్సన్స్ జనరల్ మేనేజర్ శివ కోసం వచ్చారు. మిస్టర్ శివ అంటూ సతీష్ విందా శివని సంబోధించాడు అని అనుకున్న చరణ్, మీ మనుషులంతా ఇక్కడే ఉన్నారా? అసలెవరు నువ్వు అని SHIVA వైపు చూస్తూ డీప్ వాయిస్తో అన్నాడు. SHIVA కుర్చీలో నుంచి పైకి లేచాడు. అతని లుక్స్ ఎప్పట్లానే నార్మల్గా ఉన్నాయి. ఫైటింగ్ క్లోజ్ చేయడం కోసం ఎవరినైనా పంపమని SHIVA అజయ్కి మెసేజ్ చేశాడు. వాళ్ళొచ్చేసరికి ఈ శివని పట్టుకుని బంధిస్తే సరి, వెంటనే అతన్ని పట్టుకోండి అని కంగారు పడుతూనే తన సెక్యూరిటీని ఆజ్ఞాపించాడు మోహిత్. ఆ పని చేయండి అని ఇండిఫరెంట్ లుక్తో ఉన్న శివని చూస్తూ అన్నాడు చరణ్. సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా మారిపోయింది. ఈ SHIVA అనే వ్యక్తి ఆర్డినరీ పర్సన్ కాదని వాళ్ళకి క్లియర్గా అర్థమైంది. మోహిత్ చేతి కింద ఉండే వందలాది మంది ఎలైట్ ఫోర్స్ కూడా ఆపలేనంత క్రూయల్గా ఉన్నారు అతని చేతి కిందున్న వ్యక్తులు. రెస్టారెంట్ పరిస్థితి మన నియంత్రణలో ఉన్నప్పుడే ఈ SHIVA అనే అబ్బాయిని క్లియర్ చేయాలి. ఆలస్యమైతే సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా మారిపోతుంది అని అనుకున్నారు చరణ్ మోహిత్లు. రెస్టారెంట్లో మోహిత్ చరణ్ల తరపున వచ్చిన 30 మంది బాడీగార్డ్స్ ఉన్నారు. మోహిత్ వాళ్ళకి కనుసైగ చేశాడు. అదే సమయంలో వాళ్ళ కళ్ళల్లో ఒకలాంటి మెరుపు మెరిసింది. వాళ్ళందరూ చాలా కాలంగా యుద్ధంలో ఉన్న సైనికులు. సిచ్యువేషన్ సరిగా లేదని వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్లే మొదట అటాక్ స్టార్ట్ చేయాలని అనుకుని వాళ్ళంతా గన్స్ SHIVA వైపు తిప్పారు. SHIVA ఏదైనా ధైర్యం చేస్తే వెంటనే వాళ్ళు కాల్పులు జరపడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. SHIVA యొక్క ఫిగర్ ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండా ఒక బాణంలా ముందుకు దూసుకుపోయింది. అది నమ్మశక్యం కానిది. గాలి ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. SHIVA ఒక దయ్యంలా మారి అంతటా తిరుగుతున్నాడు. వితిన్ సెకండ్స్లో అతనికి గన్స్ గురిపెట్టిన బాడీగార్డ్స్ అందర్నీ SHIVA ఎగరవేసి తంతున్నాడు. అండ్ గాలిలో నుంచి వస్తున్న అతని చేతులు వాళ్ళని రక్తం కక్కుకునేలా కొడుతున్నాయి. అదే సమయంలో ఒక కత్తి, ఆ కత్తికి అంచున రక్తం కనిపించడంతో అక్కడున్న అందరూ అయోమయంగా చూస్తున్నారు. వాళ్ళ కళ్ళని వాళ్లే నమ్మలేకపోతున్నారు. బట్ సెక్యూరిటీ గార్డ్స్ అరుపులు స్పష్టంగా వినిపిస్తున్నాయి. ప్రతి కత్తి మిలమిలా మెరుస్తూ కింద పడుతుంది. అండ్ ఆ కత్తుల వెంట వేడి రక్తం చిందుతుంది. అది చూస్తున్న చుట్టూ ఉన్న జనాలు భయపడుతున్నారు. ఒక్క నిమిషంలో తనపై గన్ గురిపెట్టిన 10 మందికి పైగా బాడీగార్డ్స్ కత్తులతో సహా నేలపై పడిపోయి మెలికలు తిరుగుతున్నారు. వాళ్ళ బాడీ నుంచి రక్తం చిమ్ముతుంది. SHIVA తన పర్ఫెక్ట్ ఫిగర్కి వచ్చేసరికి అతని చేతిలో ఉన్న కత్తి నుండి రక్తం కారుతుంది. అతని కళ్ళల్లోని సీరియస్నెస్ ఎదుటి వ్యక్తికి చలి పుట్టిస్తుంది. ప్రజెంట్ అతని టెంపర్మెంట్ అంతా డ్రామాగా మారిపోయింది. చుట్టూ ఉన్న అందరూ ఒక దయ్యాన్ని చూసినట్లు శివని చూస్తున్నారు. వాళ్ళ శరీరం గగుర్పాటుకు గురై రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. అదంతా చూస్తున్న చరణ్ భయపడిపోయి వెంటనే 4 అడుగులు వెనక్కి వేశాడు. అతని ముఖం తెల్లగా పాలిపోయింది.
వాట్? ఏం జరిగిందిక్కడ? ఇదంతా ఏంటి అని శివని చూసి భయపడుతూ వణుకుతున్న స్వరంతో అన్నాడు చరణ్. ఈ శివ మనిషి కాదా? ఇతను చాలా భయంకరంగా ఉన్నాడు. ఇతను మనుషుల్ని చంపే విధానం పందుల్ని కుక్కల్ని చంపినంత ఈజీగా ఉంది. ఇది నిజంగా ఒకే వ్యక్తి 100 మంది మనుషులకి సమానమైన శక్తిగా మారటం. ఇది చాలా క్రూయల్గా ఉంది అని అనుకున్నారు చరణ్ మోహిత్లు. అదే సమయంలో శివ గన్ తీసిన మరికొంతమంది బాడీగార్డ్స్ వైపు పరిగెత్తాడు. అతని మణికట్టు మలుపు దగ్గర ఉన్న కత్తి తలతల మెరిసిపోతుంది. ఆ కత్తి ఎక్కడ గుచ్చుకుంటే అక్కడ రక్తం గులాబీలా విరజిమ్ముతుంది. అతని బాడీ లాంగ్వేజ్ మెరుపు కంటే వేగంగా ఉంది. అండ్ అతని సాబేర్ టెక్నిక్ తుఫాన్ లాంటిది. ఒక్కొక్కరు నా చేయి వదిలిపెట్టండి, నా ప్రాణాన్ని వదిలిపెట్టండి, ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి, వదిలేయండి అని బిగ్గరగా అరుస్తున్నారు. ఎవరైతే గన్స్ పట్టుకుని శివకి గురిపెట్టారో వాళ్ళంతా శివ చేతిలో కత్తిగాట్లు తిన్నారు. అంతా నొప్పితో విలవిలలాడుతూ రక్తం చిందుతూ నేలపై పడిపోయారు. ఆ దృశ్యం చూసి అందరి కళ్ళు షాక్తో నిండిపోయాయి. ఎంత quick and cruel knife special effect సినిమాలు కంటే విజువల్ ఇంపాక్ట్ ఎక్కువ. 3 నిమిషాల కంటే తక్కువ సమయం అంతా స్మాష్ అయిపోయారు. చరణ్ ఎవరినైతే తీసుకొనొచ్చాడో ఆ బాడీగార్డ్స్ అంతా నేలపై పడిపోయారు. ఒకరి తర్వాత ఒకరు రక్తంలో స్నానం చేసి నొప్పులతో అరుస్తున్నారు. చుట్టూ ఉన్న అందరూ శివ కళ్ళని చూస్తున్నారు. అండ్ వాళ్ళు వెంటనే షాక్ అయ్యారు. అతడు ఒక మృత్యు దేవతలా కనిపిస్తున్నాడు. చూడటానికి చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాడు. ఇతనేంటి ఇంత స్ట్రాంగ్గా ఉన్నాడు అని శివ వైపు షాక్ నిండిన కళ్లతో చూస్తూ అనుకుంది సువీక్ష. ఆ క్షణంలో శివ అందరి ముందు యాక్ట్ చేయట్లేదని ఆమెకు అర్థమైంది. అతను సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయగలడు. సిచ్యువేషన్ అంతా క్లియర్ చేసే సత్తా శివకి ఉంది. సో అతనికి నా అవసరం అస్సలు లేదు అని సువీక్షకి వెంటనే అర్థమైంది. చరణ్ తీసుకొచ్చిన డజన్ల కొద్ది షూటర్లు ఆర్డినరీ పర్సన్సేం కాదు. కానీ వాళ్ళు శివ ముందు దేనికి పనికి రాకుండా పోయారు. శివ గురించి చాలా తక్కువ అంచనా వేశాను. అతను నార్మల్గా కనిపించే ఒక డ్రాగన్ లాంటి వ్యక్తి అని అనుకున్న సువీక్ష చాలా ఉత్సాహంగా మారిపోయింది. నేనెంచుకున్న వ్యక్తి సరైన వ్యక్తే. ఇతనే నాకు సరైన జోడి ఇతని గురించి వర్ణించటం నిజంగా చాలా కష్టం. అండ్ అతని వైఫ్ కూడా స్ట్రాంగ్ పర్సన్. ఈ మనిషి ఒక మాన్స్టర్ అని అనుకుంది. అదే సమయంలో సతీష్ లాలిత్య శివని ఒక దేవుడిలా చాలా రెస్పెక్ట్ఫుల్గా అతనిని చూస్తూ ఉన్నారు. ఇలాంటి గొప్ప వ్యక్తిని విందా ఫ్యామిలీ ఎల్డర్ని చేసిన తమ ఫ్యామిలీ పెద్ద సుందర్ విందా ఎందుకు రిలీఫ్గా ఉన్నాడో ఇప్పుడు వీళ్ళకి అర్థమైంది. సురభి శివ వైపు చాలా ఉత్సాహంగా చూస్తోంది. శివ తన చుట్టూ ఉన్నంతకాలం ఆమెకి ఎలాంటి ప్రాబ్లం కానీ ఎలాంటి యాక్సిడెంట్ కానీ జరగదు. అసలు దేని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. శివ నిజంగా ఒక కల లాంటి నిజమైన పాత్ర. అతనితో ప్రపంచం చాలా అద్భుతంగా ఉంటుందని అనుకుంది సురభి. శివ నిశ్చలంగా రక్తంతో కూడిన కత్తిని పట్టుకుని హేమంత్ అతనిని పట్టుకున్న చరణ్ వైపు నడుస్తూ ఉన్నాడు. వద్దు, మా దగ్గరికి రావద్దు అని భయం భయంగా శివని ఒక దయ్యాన్ని చూస్తున్నట్లు చూస్తూ అన్నాడు హేమంత్. అతని కళ్ళు పెద్దవి చేసి ఒళ్ళంతా వణుకుతూ ఉబ్బిన మోకాళ్లపై పడిపోయాడు. సిచ్యువేషన్ చాలా భయంకరంగా ఉంది. హేమంత్ గుండెపై శివ యొక్క ప్రెషర్ని అతను భరించలేకపోతున్నాడు. అతను దాదాపు కుప్పకూలిపోయాడు. నన్ను విడిచిపెట్టు మిస్టర్ శివ అని వణుకుతూ వేడుకున్నారు చరణ్ మోహిత్లు. వాళ్ళు మోకాళ్లపై పడి దయ కోసం వేడుకుంటున్నారు. వాళ్ళ వేడుకోలు హృదయ విదారకంగా ఉంది. శివ యొక్క పోరాట శక్తి విషయానికొస్తే అతనొక వ్యక్తిగత టర్మినేటర్. నిర్దాక్షిణ్యంగా ఎదుటి వ్యక్తిని చంపడం అతని టాలెంట్. చరణ్ మల్హోత్రా మోకరిల్లి తన తలని వంచాడు. అతని ముఖం పాలిపోయి పశ్చాత్తాపంతో నిండిపోయింది. అతను 7 స్టార్ ప్రిన్స్ హేమంత్కి సపోర్ట్ చేయడానికి వచ్చాడు. కానీ ఇలాంటి గొప్ప వ్యక్తికి పట్టుబడతాడని అతను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పుడే రెస్టారెంట్ బయట 20 మందికి పైగా యువకులు గన్స్తో ఎంట్రీ ఇచ్చారు. వాళ్ళంతా నల్లటి బలమైన డ్రెస్సెస్ వేసుకున్నారు. అందరి బట్టలు రక్తపు మరకలతో, కళ్ళు కత్తుల్లాంటి పదునైన చూపులతో ఉన్నాయి. నలుపు రంగులో ఉన్న ఈ వ్యక్తుల సమూహం స్పష్టంగా ఆర్డినరీ బాడీగార్డ్స్ని అధిగమించిన ప్రకాశాన్ని కలిగి ఉన్నారు. ఒకరి తర్వాత ఒకరు దుష్టశక్తులతో నిండి ఎదుటి వ్యక్తిలో గ్రేట్ ప్రెషర్ని క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళంతా ఎంటర్ అవ్వగానే అక్కడున్న అందరి కళ్ళను ఆకర్షించారు. ఒకరి తర్వాత ఒకరు వాళ్ళని చూసి ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళంతా లోపలికి ఎంటర్ అయ్యాక వరుసగా నిల్చొని రెస్పెక్ట్ఫుల్ ఎక్స్ప్రెషన్స్తో శివ ముందు తలలు వంచారు. మిస్టర్ శివ, మేం రావడానికి చాలా ఆలస్యమైంది, క్షమించండి అని ఒక బాడీగార్డ్ రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు. అతను ఆ బాడీగార్డ్ టీంకి లీడర్లా ఉన్నాడు. ఎవరితను? ఎక్కడి నుంచొచ్చాడు? ఎందుకింత భయంకరంగా కనిపిస్తున్నాడు అని మోకరిల్లి ఉన్న చరణ్, మోహిత్, హేమంత్లు తమలో తాము అనుకున్నారు. నలుపు రంగులో ఉన్న వీళ్ళంతా చాలా ప్రెజర్ని సృష్టించారు. తాము తీసుకొచ్చిన ఫోర్స్ పొజిషన్తో పోలిస్తే వీళ్ళు చాలా ఎక్కువగా కనిపిస్తున్నారు. తాము శివని చాలా తక్కువ అంచనా వేసినట్లుగా వాళ్ళకి అర్థమైంది. వచ్చిన బాడీగార్డ్స్ అత్యంత భయంకరమైన స్కిల్స్ కలిగి ఉండటమే కాకుండా అత్యంత powerful fighting skills and strength కలిగి ఉన్నారు. కేవలం 20 మంది మాత్రమే వచ్చారు. వాళ్ళు ఎలైట్ ఫైటర్స్ని ఎదుర్కోవడమే కాకుండా అందర్నీ మట్టి కరిపించి బిల్డింగ్ లోపలికి వచ్చారు. అంతేకాదు, శివ మాత్రం ముందు నుండి ఈ క్షణం వరకు కూడా కూల్గానే ఉన్నాడు. శివ ఎవరిపై ఎక్కువ శ్రద్ధ చూపించలేదు. కేవలం తన పవర్ని మాత్రమే నమ్మాడు. ఆ పవర్ ఉండటం వల్లే అతను అంత కూల్గా ఉన్నాడు. మిస్టర్ శివ, అజయ్ సార్ మమ్మల్ని ముందుగా పంపారు. ఆయన పెద్ద గ్రూప్తో తర్వాత వస్తానన్నారు అని బాడీగార్డ్ లీడర్ తల వంచి శివకి చెప్పాడు. శివ మెల్లగా నవ్వాడు. ఈ వ్యక్తులు విందా ఫ్యామిలీకి చెందిన ప్రముఖులు. ఆర్డినరీ పీపుల్కి వాళ్ళు ది బెస్ట్గా ఉంటారు. ప్రతి ఒక్కరూ ఐసోలేటెడ్ ఐలాండ్లో ట్రైన్ అయిన తర్వాత ఆపై ఎదగటానికి ఫైటింగ్ స్కిల్స్ని ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్లే. మిస్టర్ శివ, ఎవరు మీరు? విందా ఫ్యామిలీకి మాస్టరా, లేదంటే విందా ఫ్యామిలీకి డార్క్ గార్డ్ లీడరా అని ఆశ్చర్యంతో కూడిన ఎక్స్ప్రెషన్తో అన్నాడు చరణ్. అతనికి సిచ్యువేషన్ మెల్లమెల్లగా అర్థమవుతుంది. ఈ శివ విందా ఫ్యామిలీకి చెందిన విశిష్ట అతిథా? ప్రజెంట్ విందా ఫ్యామిలీకి ఇన్ఛార్జ్గా ఉన్న అజయ్ వ్యక్తిగతంగా ఇతని కోసం బయటికొస్తున్నాడా? విందా ఫ్యామిలీ యొక్క డార్క్ గార్డ్స్ కూడా బయటకొచ్చారు అని అనుకున్నాడు చరణ్. శివ ఐడెంటిటీ తెలిసాక చరణ్ అలానే మోకరిల్లి వేడుకుంటాడా, లేదా మళ్ళీ శివపై రివెంజ్ తీర్చుకోవడానికి చూస్తాడా? హేమంత్ ఫాదర్ వస్తే సిచ్యువేషన్ ఎలా మారబోతోంది? ఇప్పటికైనా సువీక్షకి శివ ఎంత పవర్ఫుల్లో, అతనితో పెట్టుకోవడం ఎంత కష్టమో తెలుస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.